ఢిల్లీలో bjp విజయంతో ప్రజలు పండగ చేసుకుంటున్నారని MAHABUBNAGAR MP అరుణ సంతోషం వ్యక్తం చేశారు. MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. చీపురు గుర్తుతో అధికారంలోకి వచ్చి అభివృద్ధిని అటకెక్కించిన కేజ్రీవాల్ను అదేవిధంగా చీపురుతో ఊడ్చేశారని అన్నారు. ఆ పార్టీ 10 ఏళ్ల పాలనలో ఢిల్లీ అధ్వానంగా తయారైందన్నారు. ప్రధాని మోదీ మీద పూర్తి నమ్మకంతో ఢిల్లీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని వెల్లడించారు. ఇక కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో పూర్తిగా విశ్వాసం కోల్పోయిందని, ఒక్క సీటు కూడా రాలేదంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోవాలన్నారు. రాష్ట్రంలో ఎన్నో హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఒకటి నెరవేర్చలేదని విమర్శించారు. ఇందిరమ్మ ఇళ్లను ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పటి వరకు దాని ఊసే లేదన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులతో ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తామంటే చూస్తూ ఊరుకోమన్నారు. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇందిరమ్మ ఇళ్లు పేరు మార్చి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెట్టాలని ఆమె డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబితేనే ఇచ్చిన హామీలు అమలు చేస్తుందన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా భారతీయ జనతా పార్టీ అభిమానులు, ఈ దేశ భక్తులు, దేశ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు పెద్ద ఎత్తున ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ యొక్క గొప్ప విజయాన్ని, చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో ఒక పండుగలాగా జరుపుకున్నారు. నిన్న భారతీయ జనతా పార్టీ విజయం ఢిల్లీలో ఒక గొప్ప విజయం. భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ నూతనంగా అప్పుడు పార్టీని స్థాపించినటువంటి ఆప్ పార్టీ గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండడం, ఢిల్లీ ప్రజలకు అనేక రకాలుగా ఫ్రీ బీస్ ప్రకటించి అభివృద్ధిని మొత్తం కూడా అటకెక్కించి తుంగలో దొక్కినటువంటి వైనానికి ఏదైతే చీపురు గుర్తుతో ఆయన అధికారంలోకి వచ్చిండో అదే చీపురు గుర్తుతో మొత్తం ఢిల్లీలో కేజ్రీవాల్ని ఊడ్చేసిండు. కేజ్రీవాల్ యొక్క అవినీతిని, కేజ్రీవాల్ యొక్క అబద్ధాలను, లిక్కర్ స్కామ్లో ఎవరెవరైతే లిక్కర్ స్కామ్లో కేసులు ఎదుర్కొంటున్నారో, ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, జైలుకు పోయి వచ్చిందో వాళ్ళందరూ కూడా ఇవాళ ఢిల్లీలో ఓడిపోయినారు. ఢిల్లీలో అభివృద్ధికి నరేంద్ర మోదీ గారి మీద పూర్తి విశ్వాసంతో మోదీ గ్యారంటీకి ఢిల్లీ ప్రజలు ఓటు వేసి గెలిపించినారు. ఇది ఒక గొప్ప విజయమే కాకుండా ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి ఒక్కొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసించడం లేదు అని చెప్పడానికి ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఇంకా అవసరం లేదు. ఢిల్లీలో ఒకప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 3 సార్లు వరుసగా షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ఒక్క సీటు కూడా రాలేదు అంటే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ విఫలమయ్యిండ్రు. ఈరోజు హర్యానా ఎలక్షన్లలో కానీ, మహారాష్ట్ర ఎలక్షన్లలో కానీ, నిన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్లలో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి గొప్పగా ప్రచారం చేసి వచ్చిండు. తెలంగాణ రోల్ మోడల్, ఈ రోల్ మోడల్ లాగా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా మా రోల్ మోడల్ని మనము చూసి ఓటేయాల, రోల్ మోడల్గా మిగులుతా తెలంగాణని హర్యానాలో పోయి ప్రచారం చేసి వచ్చిండు. హర్యానా వాళ్ళు భారతీయ జనతా పార్టీని మళ్ళీ గెలిపించిండ్రు. మహారాష్ట్రలో పోయి గొప్పగా ప్రచారం చేసి వచ్చిండు. మేము ఇక్కడ 420 హామీలు ఇచ్చినాం, 420గా మిగిలిపోయినాం, ప్రజలకు హామీలు నెరవేర్చలేకపోయినాం, తెలంగాణ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసామని చెప్పుకునలేక బ్రహ్మాండంగా అమలు చేస్తున్నామని అబద్ధాలు చెప్తే ఏ ఒక్కరు కూడా నమ్మలేదు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేటటువంటి చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా లోపించింది. దానికి ఉదాహరణ మొన్న 26 జనవరి అన్నారు, అంతకుముందు సంక్రాంతి అన్నారు. రుణమాఫీ సంగతి పక్కన పడి, రుణమాఫీ ఏమో పూర్తిగా ఇప్పటిదాకా జరగలేదు. రైతులకు ఎక్కడ పోయినా మాకు ఇంకా రుణమాఫీ జరగలేదని రైతులు ఏడపోయినా చెప్తున్నారు. రుణమాఫీని పూర్తి శాతం ఇప్పటిదాకా అమలు చేయలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఆ హామీలో కూడా విఫలమైండ్రు. రుణమాఫీ హామీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంలో విఫలమైంది. రైతు భరోసా హామీని అమలు చేయడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం విఫలమయ్యింది. వాళ్ళు చెప్పింది ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా, సంవత్సరానికి ఎకరాకు 15,000 ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 12,000 ఇస్తామనేటటువంటి మాట మార్చి అది కూడా ఇప్పుడు ఎక్కడ ఇవ్వనటువంటి దుస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. రైతు కూలీలకు 15,000 ఇస్తామన్నారు, వాళ్ళకు కూడా 12,000 అని చెప్తున్నారు. వారికి కూడా ఇంతవరకు ఎక్కడ కూడా అమలు చేయనటువంటి దుస్థితి రాష్ట్రంలో మనం చూస్తున్నాం. గృహలక్ష్మి పేరిట ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు, ఇందిరమ్మ ఇండ్లని. ఇందిరమ్మ ఇండ్లని 5 లక్షల రూపాయలతో ఇల్లు ఇస్తాము, ఇల్లు కడతామని సంవత్సరం దాటిపోయింది. ఇంకా దరఖాస్తులు తీసుకునే దాంట్లోనే ఉన్నారు. ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఇల్లు ఒక్కటి కూడా ప్రారంభం కాలేదు. ఇండ్ల స్థలాలు లేని వాళ్ళు స్థలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కరికి కూడా ఒక్క స్థలం, ఒక ప్లాట్ ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు ఆ ఇందిరమ్మ ఇంటికి కనుక వాళ్ళు జత చేస్తాము అంటే ఎట్టి పరిస్థితుల్లో దానికి నిధులు వచ్చే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు పేరన్నా మారవాలి, లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు సపరేట్గా కట్టాలి. కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకుంటాము, మేము ఇల్లు కడతాము, పేరు మాత్రం ఇందిరమ్మ పెడతాము అంటే ఎవరు కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. రాష్ట్ర ప్రభుత్వం నిజంగా పేదవాళ్ళకి ఇల్లు కట్టించాలని అనుకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చేటటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్లన్నింటినీ డైరెక్ట్గా పేదవాళ్ళకు లేనటువంటి వాళ్ళకు మీరు శాంక్షన్ ఇవ్వండి, ఇండ్లు కట్టియండి. మీరు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని దానికి పైసలు జమ చేస్తామంటే ఎట్టి పరిస్థితిలో కూడా నిధులు మళ్ళీ పాత 2 బెడ్రూమ్ల ఇల్లు పరిస్థితి అయితే అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెట్టడం మీకు ఇష్టం లేకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇంటి సపరేట్గా ఇవ్వండి. మీరు ఇందిరమ్మ ఇల్లే పెట్టదలుచుకుంటే మీరు సపరేట్గా ఇవ్వండి, 5 లక్షల రూపాయల అభ్యంతరం లేదు. అంతే తప్ప ప్రధానమంత్రి ఇచ్చేటటువంటి కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులని మేము ఇచ్చే ఇళ్ళ జత చేస్తాము, పేరు మాత్రం ఇందిరమ్మ ఇల్లు పెడతామంటే అది ఏమాత్రం కూడా సమంజసమైంది కాదు, ఒప్పుకునే ప్రశ్న ఉండదు. అదేవిధంగా లోకల్ బాడీస్ ఎన్నికలకు ఇవాళ లోకల్ బాడీస్ ఎన్నికలకు రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది, మేము షెడ్యూల్ విడుదల చేస్తామనేటటువంటి మాట చెప్తా ఉన్నారు. ఈ షెడ్యూలు అనేది ఇంత తొందర చేయడానికి అవకాశం అంటే వాళ్ళు తొందరపడడానికి కూడా కారణం ఏంటంటే ఏవి అమలు చేయలేరు. ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఏవి కూడా అమలు చేసే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. అమలు చేయలేక ఎన్నికల పేరు మీద దాన్ని దాటవేసేటటువంటి ప్రయత్నం కోసం మాత్రమే ఈ ఎన్నికలను, లోకల్ బాడీ ఎన్నికలను మళ్ళీ ఆశ పెట్టి ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో మా పార్టీ వాళ్ళని గెలిపిస్తే మీకు ఇల్లు వస్తుంది, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మా పార్టీ వాళ్ళని గెలిపిస్తే మీకు రైతు బంధు వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే రైతు భరోసా వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే ఇది వస్తుంది అది వస్తుంది గతంలో కేసీఆర్ చెప్పినట్టుగానే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రకమైనటువంటి గారడీ చేష్టలు చేయడానికి ఈరోజు సిద్ధమయ్యే ఎన్నికలకు పోతా ఉంది. ప్రజల లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఒక ఆశ పెట్టి లోకల్ బాడీస్లో గెలవాలంటటువంటి తాపత్రయంతోననే వాళ్ళు ఎన్నికలకు పోతున్నారు. నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఈ ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెడితేనే కాంగ్రెస్ పార్టీకి మీకు ఇండ్లు వస్తాయి, మీకు రైతు భరోసా వస్తుంది, మీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వస్తుంది. ఎప్పుడైతే నోరిప్పకుండా వాళ్ళు ప్రతిదానికి మనం తల ఊపుకుంటూ పోతామో ఆ ప్రభుత్వాలు ప్రజలను లెక్క చేయవు, రైతులను లెక్క చేయవు, మహిళలను లెక్క చేయవు, ఉద్యోగులను నిరుద్యోగులను లెక్క చేయరు. ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోయిన ఇంకా మాటలతోనే ప్రభుత్వం గడిపేస్తూ ఉంది తప్ప ఈ పరిపాలన, ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క పరిపాలన ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోతే కూడా ఇప్పటిదాకా ఓ లైన్లో పడలేదు, ఒక గాడిలో పడలేదు. రోజుకొక పేపర్లో బ్యానర్ ఐటెం రాయించుకోవడంలో వీళ్ళు సఫలమైనరు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడంలో పూర్తిగా విఫలమైనరు. ఇంకా ప్రజలను మాయమాటలు చెప్పి మోసం చేయనటువంటి పద్ధతులన్నీ ఉన్నారు. మోసం చేసిన కేసీఆర్కి ఏం గతి పట్టిందో చూసిండ్రు, మోసం చేసిన కేజ్రీవాల్కి ఏం గతి పట్టిందో చూసిండ్రు. రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే గతి పట్టబోతా ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నేను తెలంగాణ ప్రజలంతా కోరుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తేనే ఈ ప్రభుత్వం దిగొస్తుంది, ఈ ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీ నెరవేర్చడానికి కిందికి వస్తుంది. గాడిద గుడ్డను నెత్తిన పెట్టుకొని తిరిగింది కదా రేవంత్ రెడ్డి. గాడిద గుడ్డు పెడుతుందా? పెడుతుందా గాడిద గుడ్డు? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? గాడిద గుడ్డు ఎత్తున పెట్టుకొని తిరిగింది. గాడిద గుడ్డు, గాడిద గుడ్డు ఏమి ఇచ్చింది బీజేపీ అని? అసలు గాడిద గుడ్డు పెట్టదనే సంగతి తెలుసు. ఇప్పుడు ఏడబోయిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే గాడిద గుడ్డే ఇస్తున్నారు ఆ రాష్ట్రం ప్రజలు. హర్యానా గాడిద గుడ్డు ఇచ్చిండ్రు, మహారాష్ట్రలో గాడిద గుడ్డు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఢిల్లీలో ఇంకా మరీ పెద్ద గుడ్డు ఇచ్చిండ్రు. గాడిద గుడ్డు అంటే అది ఏమి లేనిదే గాడిద గుడ్డు, గాడిద గుడ్డు పెట్టదు. ఇప్పుడు వాళ్ళకి అసలు అభివృద్ధి, ఈ రాష్ట్రము, ప్రజలకు ఇచ్చిన హామీలు, కమిట్మెంట్ లేదు, ప్రజల పట్ల ఒక డెడికేషన్ లేదు అభివృద్ధి పట్ల. కేవలం మాటలతోనే టైంపాస్ చేయాలి. నేను ఈరోజు బ్యానర్ ఐటెం, నేను కనుక ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏమొస్తుంది, ఈరోజు నేను ఏం మాట్లాడితే టీవీలలో బ్రహ్మాండంగా వస్తాయి, అవి ఏ విధంగా బ్రేకింగ్ న్యూస్ లేకుంటే చాలా బ్రహ్మాండంగా ఇట్లా మాట్లాడి అట్లా మాట్లాడి ప్రతి టీవీ ఛానల్లో చూపించాలంటే, హైలైట్ చేయాలంటే ఏదో ఒక మాట మాట్లాడాలి. కాబట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడడం వాళ్ళకి అలవాటు అయిపోయింది.